హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజున రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. 1 గంటలో మీ జీవితం మారి వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఏదో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లల్లో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు. డబ్బు సమస్య. చాలామంది ఇళ్లల్లో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా ఖర్చయిపోతూ ఉంటుంది. ఒక్కరి దగ్గర చెయ్యి చాపవలసిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులు కూడా తీరిపోతాయి. ఆర్థిక పరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా 3 బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా 3 బుధవారాలు చేయాలి. ఆడవారు మగవారు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గోదావరి నదికి ఆ పేరు ఎలా వచ్చింది, గోదావరినే గౌతమి నది అని ఎందుకు అంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి వద్దకు వెళ్ళి పార్వతీదేవితో ముక్కోటి దేవతలు వారి వారి మద్దతులకు శక్తులు గంగాజలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలు చేస్తూ ఉన్నారు. అమ్మా గౌరీ, నువ్వు కూడా అలాగే చేసి విశాల హృదయం గల మంచి దానివి, నీవేళ లోకంన నిన్ను మెచ్చుకుందురు అని చెప్పాడు. ఆ తరువాత గంగాదేవి దగ్గరికి వెళ్ళి గంగతో, గంగా భవాని, నిన్ను చేద్దామని పార్వతీదేవి వస్తున్నది తెలుసు అన్నాడు. అలాగే దక్షిణాయాలు చాటుకుందామని వస్తున్నదాన్ని రాగానే చెప్పాను అన్నది గంగ. ఇక పార్వతీదేవి గంగా నదికి వెళ్ళి వచ్చిన పూజలు చెల్లి గంగాలో దిగిపోతూ ఉంటే, ఆగు, నన్ను మలిన పరిషత్తుకు అనేకంగా ఆటంకాలు చేస్తున్న స్వామి శరణ సరస్వతి నలిన బొమ్మ బాపు పాపం అన్నది గంగ. నేనెవరో తెలుసా? పరమశివుని అర్ధాంగిని అన్నది పార్వతి. పార్వతీ, తెలియక కట్టుకున్న అమాయకుణ్ణి సగం చేసిన పరమ పాతకివి అనగా భ్రష్టురాలివి నువ్వు అన్నది పార్వతీదేవి. మెచ్చి మనోహర కుస్తు కుమారిగా తనను దాల్చిన జగత్ రక్షకుడికి ఇష్టురాలినో భ్రష్టురాలినో లోకానికి తెలుసులే. అధికంగా ఎవరు ఆ పిలిస్తే సుకుమారంతో దేవత అన్నది పార్వతి. బాలుడు కోరే లేచి అమ్మ తల్లి, చారక్యునివి అంటరానివి ఈ శక్తిని నువ్వు శక్తి మహాశక్తివి అంటూ పార్వతి ఆవేశాన్ని పోయింది. ఉరుము మెరుపులతో ఆకాశం దిగచ్చింది. పిడుగులు పడ్డాయి. భూమి కదిలింది. కానీ రాళ్ళు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగ పరిహాసం చేస్తూ చెల్లే, చల్లదనానికి కదా నువ్వు నన్ను చిన్న చూపు చూశావు. కానీ నేను గంగా శక్తిని అన్న సంగతి మర్చిపోయావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీకు అంటుకుపోయింది. గంగానది పర్వరాళ్ళు తొక్కుతూ ఉత్తర భూమినికి జలమయం చేసింది. ఆకాశం మీది నుంచి జరిగిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆగిపోవడం కాదు గాని ప్రయాణం తెచ్చుకున్నారు అని నెట్టి వచ్చింది. ఆ నారదుడికి ఓ కుమారుడా, నువ్వు చెప్పింది అదేవిధంగా లోక కళ్యాణం కోసం నడుము బిగించి పాటుపడిన నాయకుడు ఎవరో తెలుసా? ఆ వెళ్ళిపోయాడు అని గట్టిగా అన్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏమీ జరగనట్టు పార్వతి ముందుకు వచ్చి పాదాభివందనం చేసి అమ్మా, ఒక మంచి పని తలపెట్టాను, ఆశీర్వదించమ్మా అన్నాడు. విఘ్నేశ్వరుడు తలపెట్టిన మంచి పని నాయా, ఇంతకు నువ్వు ఏమి దక్షిణం వైపు వెళ్ళి వచ్చినట్లు ఉన్నావు, విషయం ఏమిటి అన్నది పార్వతీదేవి. అప్పుడు విఘ్నేశ్వరుడు ఏమి చెప్పమంటావు, అంతా శూన్యంగా ఉంది. ఆ ప్రదేశం అంతా మెరుపు పచ్చగా మీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించింది అమ్మ. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావు అమ్మ అన్నాడు. దానికి పార్వతీదేవి నేను అనేది ఉంటుంది అబ్బా, అంతా ఆ విశ్వనాథుడే కదా ప్రారంభం అని అనగా మనం ఊరికే చూస్తూ ఉండవలసిందే, మన ప్రయత్నం ఉండాలి కదా అన్నాడు. తప్పకుండా ఉండాలి. తోడుగా కళ్ళలో దాచుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడికి తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. గౌతముడు నటుడు ఆశ్రమాన్ని ఏర్పరచుకొని అవసరం చేస్తున్నాడు. విఘ్నేశ్వరుడు చూలుతో ఉన్న ఆవుగా మారి మండలం నీరు అరచేతిలో విరాసుడు చుక్కలు పడేలా పడడంతో ఆవు పడిపోయింది. గిలకలా తవ్వుకొని కొయ్యవాది తెలపాల. ఇంకోవైపు నారదుడు దేవేంద్రుడిని ఉసిగొల్పాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీరని పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరాంగి అహల్యను దృష్టించాడు. ఇంద్రుడు అలా ఆశపడ్డాడు. ఇక చాలా మంది పోటీపడ్డారు. భూదేవికి ప్రదక్షిణం చేసి ఎవరు ముందుకు వస్తే తిరిగి వచ్చిన బ్రహ్మతో వాదించి ఒప్పించే అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. గృహత్య జరిగింది. శత్రువు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముని చేతి మీదుగా గోహత్య జరిగింది. మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప ముని పుంగవుడి వేషంతో ఉత్తరాది తిరిగి గౌతముడకు గోహత్య చేసి మహాపాపం మహిళ పడిపోయింది. గౌతమిని చూసి ఆశ్రమంలో అడుగుపెట్టిన మహాపాతకం చుట్టుకున్నది. గంగాజలాలు ఆశ్రమంలో సీతమ్మలో ఆవు మీద నుంచి ప్రవహించేలా తప్ప వేరే పరిహారం ఏమీ లేదు అని లోకమంతా రెచ్చగొట్టాడు. ఎక్కడికి పడమటి కన్నులు అయినప్పటికీ గౌతముడు భగీరథుని ఆదర్శంగా పెట్టుకొని గంగాదేవిని
గురించి హిమాలయాల్లో గొప్ప తపస్సు చేశాడు. అంత గొప్ప తపస్సు చేయలేని గౌతముణ్ణి మెచ్చుకొని గంగ ప్రసన్న అదే విధంగా గౌతముని వెంట బయలుదేరింది. దారి పొడవుగా గంగాదేవి అడుగుజాడల్లో ఎన్నో ఎన్నో వాగులు పుట్టాయి. గౌతమ్ చేరుతున్న గంగానది ప్రవాహమే గౌతముడి దారి చూపుతూ ముందుకు నడుస్తూ ఉంటే గంగాజల పారేలా ప్రవహించేలా గౌతమి అనే పేరు పొందింది. అప్పుడు ఆవు దిక్కున లేచి 4 అడుగులు వేసి అలా పైకి ఎగిరేసరికి ఆకాశంలో అదృశ్యంలా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి అమ్మ తల్లిని మన్నించి నీ హృదయపూర్వక జలాలతో విద్యకు దిగుతున్న భూగోళమంతా సుభిక్షం కావాలి అని ఇంత పని చేశాను. దక్షిణం గంగ అవతరించిన నీవు గంగ గౌరవంగా బతికించి ఇందునుంచి గోదావరికి అనే పేరు పొందుతావు అని చేతులెత్తి మృత్యువు ఆదేశమయ్యాడు. ఆ తర్వాత కృష్ణ, కావేరి నదులు ఏర్పడ్డాయి. దక్షిణ భారత భూమిని సుభిక్షంగా చేసింది గంగా. గోదావరి, కృష్ణ, కావేరి అని నదుల పేర్లు చెప్పుకోవడం మరి మరి అయింది. గౌతముని ఆశ్రమం తిరిగి కలలాడి గోదావరి పొడవు అనేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముని కీర్తి కూడా వ్యాపించింది. గంగ మండిపడి కనులు ప్రవహించడం అనేది అసంభవం అయింది. అసంభవాన్ని సాధించి సంభవంగా మార్చిన గౌతముణ్ణి గుర్తించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకున్నాడు. సంతోషం లేకపోయింది. అది వారిని ఇంద్రుని మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తరం దక్షిణం నుంచి వైద్య
దాటి పడమట చర్యల్లో ఆశ్రమం కట్టుకొని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్న గోదావరి అవతరణలో పడమటి కన్నులలో మురారి ఆశ్రమంలో మరింత శోభించాడు. అంతి ఆశ్రమంలో త్రిమూర్తులు అక్షతలతో పుష్టవంతుడయ్యాడు. అసూయతో అతిథులు నిరంతరం దానం చేస్తున్న గౌతముని ఆశ్రమం చుట్టారా కూడా అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉంది. తొందరపడి నేను శపించినందుకు గౌతముని మనసులో విచారిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలో విష్ణు మనిషిగా చేస్తాడు. గోదావరికి గౌతమికి నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలు సంతోషంగా, విఘ్నేశ్వర, అంతా నీవు సంకల్ప బలం వలనే కదా గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లకాలము రక్షిస్తూ ఉంటాయి అన్నాడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది చాలా
ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్న ధన సంపాదన పెరగాలని కోరిక ఉన్న, ధనానికి కొరత ఉండదు అనే కోరిక ఉన్న ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం 7 దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను తీసుకోండి. ధనియాలను వేయండి. పిడికెడు అంటే మరి ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. ఆ తర్వాత గిన్నెను తీసుకొని వెళ్ళి పూజ గదిలో పెట్టండి. అంటే ఇంటి మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పం చెప్పుకోండి. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరటం కోసం ఈ పరిహారం చేస్తున్నాను. నా సమస్య పోయి ధన లాభం వచ్చేలా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత
సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చేయండి. చక్కగా ఆ అగ్గిపుల్లను అక్కడ కదపకుండా ఉంచి కాల్చేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత కూడా కూడా ధనియాలు మిగులుతుంది కదా. ఆ మొత్తం వరుసగా 3 బుధవారాలు చేయండి. ఆ తరువాత ఏదో ఒక రోజున ఈ బూడిదను మొత్తాన్ని తీసుకొని ఆకాశంలో ఎగిరేలా చెయ్యండి. అప్పుడు ఉప్పును అని వదిలేసి ఇంకోసారి మీకున్న కోరికను చెప్పుకోండి చాలు. ఒకే గంటలో మీకు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. ధన లాభం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు బుధవారం రోజున రాత్రి ధనియాలతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.